2.5 hours మీరు సీట్లో స్టిక్ అయిపోయి ఉంటారు అంతే, మాట్లాడే పనే లేదు అసలు.
ఓకే, సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? హీరోయిన్ ఎట్లా చూపించారు?
చాలా బాగా చూపించారండి, ఎవరిని ఇది చేయలేదు, బాగా అందరినీ బాగా చూపించారు.
లాగ్ ఏమైనా ఇక్కడ లాగ్ కానీ?
అసలు లాగ్ అదే ఇంపార్టెన్స్. అసలు మీరు కూర్చుంటే 2.5 hours అట్లా అయిపోతుంది అంతే. You don't know where we అంటే.
okay,
Shankar గారు కమ్ బ్యాక్ ఈ movie.
ఖచ్చితంగా కంబ్యాకే.
He's from long time మనకి వెయిట్ చేస్తున్నాం. నేను Shankar గారు పెద్ద ఫ్యాను, ప్రేమికుడు, జెంటిల్మెన్ అప్పటి నుంచి. కానీ this the movie come back. అసలు ఆసమ్ ఆసమ్. తమన్ గారికి కూడా thanks Thaman, చాలా బాగుంది.
బీజిఎం ఎక్కడెక్కడ కావాలి అక్కడ తమనన్న గట్టిగా ఇచ్చాడు. సినిమా మాత్రం చాలా బాగుంది. Shankar గారి కంబ్యాక్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన I robot అవి పెద్దగా ఆడకపోయినా మాత్రం Shankar కంబ్యాక్ ఇస్తాడా లేదా అని అందరికీ ఒక డౌట్ ఉండే, కానీ దానికి సంక్రాంతితోని క్లియర్ చేశాడు. సంక్రాంతి బ్లాక్ బస్టర్. ఓపెన్ చెప్తున్నా, Ram Charan అన్న ఐఏఎస్ క్యారెక్టర్లో జీవించాడు అసలు. అప్పన్న క్యారెక్టర్ ప్రాణం, నేషనల్ అవార్డు పక్కా వస్తుంది. సెకండ్ హాఫ్లో మాత్రం ఇచ్చి పడేసిండు. ఎస్జే సూర్య యాంటగోనిస్ట్ విలనిజం చేశాడు. ఆపోజిట్గా ఏ మాత్రం తగ్గకుండా అసలు ఇటు Ram Charan ఇటు ఎస్జే సూర్య అన్న అసలు ఏమాత్రం తగ్గకుండా ఇచ్చి పడేశాడు. Ram Charan ఈక్వల్ చేశాడు, చాలా బాగా చేశాడు.
హీరోయిన్ క్యారెక్టర్
హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చిన మందం ఇంపార్టెన్స్ బాగుందన్న. ఫస్ట్ హాఫ్లో బాగుంటుంది.
సాంగ్స్ ఎట్లున్నాయి?
సాంగ్స్ Shankar అంటే సాంగ్స్ తెలిసిందే అన్న, విజువల్ వండర్స్ ఉంటాయి. ప్రతి పెట్టిన ప్రతి రూపాయికి న్యాయం చేశాడు సాంగ్స్ మాత్రం. డ్యాన్స్ మాత్రం బాగా చేశాడు.
ఓకే.
శ్రీకాంత్ రోల్ బాగుంటుంది, మేజర్ రోల్ ఉంటుంది శ్రీకాంత్ది, మంచి ఇంపార్టెంట్ రోల్ ఇచ్చారు శ్రీకాంత్కి, చాలా బాగుంది.